హాయ్ ఫ్రెండ్స్, చూడండి మన జొన్నగిరిలో వజ్రాల వేట ఎలా మొదలవుతుందో. ఒక్కొక్కరు విదేశాల నుంచి వస్తున్నారు. చుట్టుపక్కల మన హైదరాబాదు, మహబూబ్ నగర్. చూడండి ఈ వజ్రాల వేట కోసం ఎంతమంది వచ్చారు. ఎవరన్నా
మహబూబ్నగర్
ఎంతసేపు అని వచ్చి మీరు అంత దూరం నుంచి వచ్చారన్నా మీరు?
ఒక గంట అవుతుంది. అవునా?
ఏమైనా దొరికిందన్నా మళ్ళా?
ఏమో అందరూ చూస్తున్నారు, మేము వచ్చినామన్నా.
ఓకే ఓకేనా.
వాళ్ళ సీను
మీరు ఏం చేస్తారన్నా మీరు?
దేవర్ వాళ్ళ ఫ్యామిలీ.
డ్రైవర్. ఎవరన్నా మీది? ఫ్యామిలీ. ఏమైనా దొరికిందా మీకు?
ఏం దొరకలే.
దొరకలే, ఇప్పుడే వచ్చినారు. ఓకే చున్నికి. హాయ్ హాయ్. ఎక్కడి నుంచి బ్రో మీరు?
డోన్ నుంచి వచ్చిన,
డోనా? డోన్ ఎక్కడ బ్రో?
డోన్ కొండపేట.
ఓ కొండపేట. Okay okay. ఎన్ ఎంతసేపు మీరు వచ్చి?
కరెక్ట్ ఐదు నిమిషాలు అయింది.
ఐదు నిమిషాలైంది. ఓకే, ఏమన్నా దొరికా?
ఏం దొరకలేదు ఇంకా,
ఓకే ఓకే. ఎంతమంది వచ్చారు?
ఇద్దరం వచ్చినాం.
Okay okay, thank you bro. అండి ఎంతమంది వచ్చారు అసలు వజ్రాలు వేయటం ఎంత జరుగుతుందో చుట్టుపక్కల ఉన్న అన్ని ప్రాంతాల్లో ఎంత సెర్చ్ చేస్తున్నారు. మన ఎన్నో వాళ్ళు డోన్ అంట, కొండపేట నుంచి వచ్చారు. ఎక్కడెక్కడో వివిధ ప్రాంతాల నుంచి వచ్చారు ఫ్రెండ్స్. చూడండి.
ఎనిమిదినూరు అన్న మాది.
ఎనిమిది. Okay
మమ్మల్ని కాదు వేరే వాళ్ళని కొట్టినారు.
okay okay okay
అందుకే ఏమని చెప్తున్నాము.
okay okay అన్న.
అందుకే మేము కానీ ఏం చెప్పట్లేదు వాళ్ళకి.
ఓకే ఓకే.
ఏమన్నా అవి ఇవే సుద్ధ తినేది మాకు ఈ రాళ్ళే.
ఏం దొరికినా ఏమన్నా?
ఇట్లున్నా చూడు ఈ రైలు.
ఓకే ఓకే,
ఉన్నాయన్నా దీంట్లో
అంతా ఒకటేనా మీది?
అవి.
చూడండి గాయ్స్, ఎంతమంది వచ్చారో కుప్పలతో. చూడండి ఎంతమంది అంటే చాలా అంటే చాలా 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 మంది. ఏ పొలానికి వెళ్ళినా ఇదే క్లౌడ్ ఉంది ఫ్రెండ్స్. దొరికిందక్క?
రాలేదన్నా పట్టుకుంటా.
పత్తికొండ. ఓకే ఓకే అక్క.
ఇక్కడ దొరికింది మాకు కానీ ఎర్రే వాళ్ళకి
ఆహా, ఇక్కడ దొరికిందా అక్క?
దొరికిందంట.
ఓకే ఓకే. ఏం దొరకలేదా? హాయ్ చెప్పండి.
ఏ ఇంతరం కష్టపడుతున్నాం చూడక, ఇది ఒకటి దొరికింది.
మీకేం దొరకలేదా?
ఇంకా ఈ రోజైనా రాల్చారు.
రాయలసీమ నుంచి వచ్చారా? ఎంతమంది వచ్చారు? ఎంతమంది?
ఎంతమంది వచ్చినారన్నా.
చూడండి బీహారు, ఛత్తీస్గఢ్, ఎక్కడెక్కడి నుంచో వచ్చారు చూడండి ఫ్రెండ్స్.
ఏ ఊరు నుంచి వచ్చారు?
ప్యాప్లే.
ఫ్యామిలీ. ఏం చేస్తారు?
మేమా రైతు పని. ఏంది గురు?
ఓకే ఓకే, ఎంతసేపు వచ్చి మీరు?
ఇప్పుడే కొంచెం.
ఓకే రైట్ అన్నా. హాయ్ అన్నా, ఏమన్నా దొరికిందా? ఏం దొరకలేదా? ఓకే, యూట్యూబ్ ఛానల్ ఉంది మనకి. ఎంతసేపు అయినా వచ్చి మీరు? ఓకే.
కర్నూలు.
కర్నూలు. ఎంతమంది వచ్చారన్నా?
నలుగురు వచ్చినాము.
నలుగురు వచ్చారు. ఆటోనా కారా?
బైకే.
బైక్ వేసుకుని వచ్చారు. ఇందరికి ఏందో అయితే ఒకరు దొరకలే.
దొరకలే.
ఓకే ఓకే, ఏం చేస్తారు మీరు?
మేము జాబ్ చేస్తాం.
ఓకే ఓకే, thanks నా. Hi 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 friends అండి, subscribe చేయండి మా ఛానల్
Hello hi friends, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన అన్న ఛానల్ పేరు వచ్చేసి ఏ పేరు?
ఏఎస్యు.
ASC channel.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుండి? రాచపల్లి. ఓకే, ఎంతమంది వచ్చారు? ఇద్దరు. ఓకే నా మీరునా? సీసంగుంతల. ఓకే ఓకే, ఇద్దరే వచ్చారా? ఓకే ఓకే అన్న. ఎన్ని ఎంతసేపు వచ్చి? ఆహా, ఓకే, ఒకటేం దొరకలే. ఓకే thanks అన్న.
ఏం దొరకట్లేదన్న, పొద్దున వచ్చినాము, ఏం దొరకట్లేదు.
ఓకే ఓకే
నీళ్ళు లేక తిండి లేక వచ్చినాము.
ఓకే ఓకే అన్న, కష్టపడాలి దొరుకుతుంది.
కష్టపడితేనే దొరికేది కదన్న, లేకపోతే ఎట్లా దొరుకుతాయి?
అవునవును అన్న. ఓకే thanks అన్న.
ఓకే.
మాది డోన్.